ఒసే, ఎందుకే ఇలా నన్ను టార్చర్ చేస్తున్నావు? నీకేం పోయిందే బాబు, హ్యాపీగా ఉద్యోగం ఉన్నోడిని చూసుకుని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావు. కనీసం నిన్ను పెళ్లి చేసుకునే ఆలోచన నాకు ఉద్యోగం అనేది ఉండాలి కదే, నిన్ను సెక్యూర్గా చూసుకోవాలంటే. ఎంతసేపు మాట్లాడు మాట్లాడంటే ఏం మాట్లాడను? టైం అంతా నీకు మాట్లాడడానికి పెడితే నేను ఎడ్యుకేషన్ చదువుకోవద్దా? కనీసం నిన్ను పోషించడానికి మినిమం ఏదైనా సంపాదించుకోవద్దా? సెక్యూరిటీ అనేది ఉండాలి కదా. ఏ అవన్నీ వద్దు. నేను నీతో మాట్లాడడానికి నా ఎనీ టైం నీతోనే స్టే చేయడానికంటే నాకు అవ్వదు, నాకు కుదరదలా. నీకు ఇష్టం ఉంటే నా లైఫ్లో ఉండు, లేదంటే వెళ్ళిపో అంతే. అంటే వెళ్ళిపోమంటే మరి ఇంకేమంటావు? ఈ ప్రతి క్షణం నీతోనే ఉండాలి, నీతో మాట్లాడాలి, టైం అంతా నీతోనే గడపాలంటే నాకు అవ్వదు కదా జాను. చెప్పేది అర్థం చేసుకో జాను. ఎందుకు?